5 సంవత్సరాలు ఒక సైకో పరిపాలనలో ఏమి నష్టపోయామో చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. ప్రజా చైతన్యం కోసం ఇక్కడికి వచ్చాను. నేను ఎక్కడికి పోయినా నా జీవితంలో ఎప్పుడూ చూడని స్పందన చూస్తున్నాను. ఇది రాష్ట్రానికి శుభ సూచకం. వైసీపీ వల్ల 5 ఏళ్లలో నష్టపోయిన ప్రజానీకంలో ఒక పక్క ఆవేదన కనపడుస్తా ఉంది, ఇంకో పక్క ఆగ్రహం కనపడుస్తా ఉంది. ఈ ఆగ్రహానికి వైసీపీ బుగ్గైపోవడం ఖాయం, మసైపోవడం ఖాయం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే మీకు ధైర్యం చెప్పడానికి వచ్చాను. నేను అడుగుతున్నా, ఈరోజు మన పొలాలకు నీళ్లు వచ్చాయా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా, చదువు వచ్చిందా అని అడుగుతున్నా. భవిష్యత్తు కనపడుస్తుందా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు బాగున్నాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను వచ్చాను. మీలో ఒక భరోసా ఇవ్వాలని, ధైర్యం చెప్పాలని, మళ్ళీ ఎన్డీఏ కూటమి మీకు అండ.